తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని హైకోర్టు ప్రశ్నిస్తూ స్పీకర్ కు సంబంధించిన అంశంలో కొన్ని గైడెన్స్ ఇవ్వడం అనేది ఆశించదగినది ఆహ్వానించదగినది అయితే స్పీకర్ డిస్క్రిషన్ కూడా ఉంటున్న పరిస్థితిలో స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారది అనేది చూడాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్దంగా చట్టపరంగానే నిర్ణయాలుంటాయి డెఫినెట్ గా ఈరోజు ఇమ్మీడియట్ గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అటు హరీష్ రావు ఒకవైపు ఇటు కేటీఆర్ ఒకవైపు నాయకత్వ సమస్యలు వచ్చిన వాళ్లకు ఆయన బయటికి రాకపోవడం కేసీఆర్ గారు దానివల్లనే పార్టీ మీద నమ్మకం లేక పార్టీలు మారే పరిస్థితి వచ్చింది గతంలో కూడా ఆ విధంగా ఒక్కరి ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్చి చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేదిగా తెలంగాణలో రాజకీయంగా ఇలాంటి అనెధికల్ ఇష్యూస్ జరగడం వెనుక కేసీఆర్ పాత్రే ముఖ్యంగా ఉండడం మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది రేపు స్పీకర్ గారు కానీ కాంగ్రెస్ పార్టీ గాని హైకోర్టు పరిధిని అటు రాజ్యాంగ పరిధిని దాటకుంటునే వివరించే అవకాశం ఉంటుందని చెప్పి మాత్రం చెప్పదలుసుకుంది